రైతు సోదరులందరికీ నమస్కారం.
నమస్కారం.
మన రాష్ట్రంలో కొంతమంది ప్రతిపక్ష నాయకులు కృత్రిమ కొరత సృష్టించి రైతుల్ని తప్పుదారి పట్టించే విధంగా రాష్ట్రంలో మందు కట్టలు లేవని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి ఈరోజు మనం చూస్తున్నాం, మన మాచర్ల మార్కెట్ యార్డ్లో జీడీసీ వారి స్టాక్ పాయింట్లు చూస్తే ఫుల్గా స్టాక్స్ ఉన్న మందు కట్టలు. ఇప్పటికే మన రాష్ట్రంలో 98,000 టన్నులు రాష్ట్ర వ్యాప్తంగా మన అన్ని గోడౌన్లు కూడా నిలవ ఉంది యూరియా కట్టలు. మరలా గతంలోనే మరి పోయిన నెల వరకే 30,000 టన్నులు కూడా రైతులకు పంచడం జరిగింది. మరలా రేపు 30,000 టన్నులు, ఈ నెలలో మళ్ళీ 30,000 టన్నులు కూడా మరి రాబోతున్నాయి. మన రాష్ట్రంలో రైతులకి యూరియా కట్టలు కానీ డిఏపి కట్టలు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం మీకు ఎప్పుడు మందు కట్టలు అందుబాటులో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న తప్పుడు ప్రచారాలు మీరు ఎవరు నమ్మొద్దు. మరి రాబోయే రోజుల్లో కూడా రైతులకు అన్ని రకాలుగా ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. మీకు అన్ని రకాలుగా రైతు మందు కట్టలు కానీ, పురుగు మందులు కానీ, అలాగే యంత్ర పరికరాలు కూడా తక్కువ రేటుకే మీకు ఇచ్చే ఏర్పాటు కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రైతులకు సోదరు కూడా ఒకటి అర్థం చేసుకోండి, అవసరం మేరకే మీరు మందు కట్టలు తీసుకెళ్ళి ఇంట్లో నిలవ పెట్టుకొని మీ పంటలకు వాడుకుంటే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముందుగానే ఉంటాయో ఉండవో అని చెప్పి అవసరం లేకపోయినా కూడా తీసుకెళ్ళి ఇళ్లలో మీరు నిలవబెట్టుకున్నందువల్ల కూడా కొంత షార్టేజ్ వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతు సోదరులు నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీకు ఎంత అవసరం అంతవరకు తీసుకెళ్ళండి. మీరు వాడుకునే మంచి పంట, మంచి దిగుబడి తీసుకురండి. మీరు పండించిన పంట ప్రతి ధాన్యాన్ని కూడా రేపు ప్రభుత్వం కొనుగోలు చేసి మీ ఖాతాలో కొనుగోలు చేసిన ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే మరి మీ ఖాతాలో కూడా డబ్బు కూడా జమ చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మందు కట్టలు లేవని ఏ రైతు కూడా భయపడదు, అనుమానపడదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి నిన్న జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో కూడా రైతుకు లాభం చేకూరే విధంగా రైతులు ఉపయోగించే మిషనరీ మీద కూడా జిఎస్టీని పూర్తి స్థాయిలో తగ్గించి కేవలం 5% మాత్రం వేసి రైతులకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా రైతులకి మేలు చేసే విధంగా మంచి నిర్ణయం తీసుకుంది నిన్న జిఎస్టీలో. జిఎస్టీలో గతంలో 4 స్లాబులు ఉన్నాయి. 4 స్లాబులు 2 స్లాబులు ఎత్తేసి కేవలం 2 స్లాబులే పెట్టి ఇటు రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, మధ్యతరగతి వారికి కానీ, పేదవారికి కానీ ఉపయోగపడే విధంగా మంచి స్లాబులు నిర్ణయించిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. దీనికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలోనే జిఎస్టీలో స్లాబులు మార్చాలని చెప్పి, జిఎస్టీ రేటు తగ్గించాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరిన కోరిక మేరకే ఈరోజు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ కౌన్సిల్లో మరి ఈ మంచి నిర్ణయాలు తీసుకొని భారీగా మన రాష్ట్రంలో కూడా అన్ని ఉత్పత్తులు కూడా రేట్లు తగ్గే విధంగా మరి జిఎస్టీలో మార్పు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజులు మరి ప్రజలు సంతోషంగా ఆనందంగా ఉండాలి, మంచి లబ్ధి పొందాలి వ్యాపారస్తులు కానీ రైతులు కానీ అని చెప్పి ఈ రకమైన మార్పులు తీసుకొచ్చు మంచి పరిపాలన అందిస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.